మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడును గాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి దావీదు రాసిన ఇరవై రెండవ కీర్తన ఇరవై నాలుగవ చరణాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. ఆయన బాధపడు వాని బాధను తృణీకరింపలేదు, దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖమును దాచలేదు. వాడాయనకు మొరపెట్టగా ఆయన ఆలకించను. దావీదు తన అనుభవాలలో నుండి ఒక శ్రేష్టమైన కీర్తన రాస్తూ ఉన్నారు. ఏమంటున్నారు అంటే, బాధపడు వారిని ఆయన తృణీకరించడు, బాధపడు వారిని చూచి ఆయన అసహ్యపడడు. ఏ వ్యక్తి బాధలో ఉన్నా ఆ వ్యక్తి బాధలో నుండి మొరపెడితే ఆయన వాడి మొర్ర ఆలకించి ఆ బాధల మధ్యలో నుంచి తప్పిస్తారు అనే మాట తన కీర్తనలో రాస్తున్నారు. దావీదు ఎందుకు ఈ కీర్తన రాస్తున్నారు అంటే, బాధపడే వారికి ఒక ధైర్యం కలుగునట్లుగా, బాధపడు వారు ఆనందకరంగా జీవించినట్లుగా, బాధపడు వారికి బాధల మధ్యలో నుండి ఎలా తప్పించబడాలో వారికి తెలియచేయునట్లుగా తన అనుభవాలలో జరిగినవన్నీ తలంచి బాధపడు ప్రజలకు రాస్తున్నాడండి. చూడండి, నేను ఎన్నో సందర్భాలలో బాధలు అనుభవిస్తూ వచ్చాను. నాకు ఒక్క వైపున బాధ కలిగింది, మరొక వైపున బాధ కలగలేదు అని చెప్పేదానికి ఆస్కారం లేదు. బాధలు, శ్రమలు, అవమానాలు నా చుట్టూ చేరి నన్ను పలకరిస్తున్నప్పుడు, నన్ను కృంగదీస్తున్నప్పుడు, నేను వీ వీటిలో నుంచి నేను తప్పించబడుతానా అనే ఆలోచన నాకు కలుగుతున్న సందర్భాలలో నా అంతరంగములో నేను ఒకటి తలంచాను. నేను నా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి నా దేవుని పాదాలు పట్టుకొని నా దేవునికి నేను మొరపెడితే తప్పక నా దేవుడు నా ప్రార్థన వింటాడు, నా మొరను ఆలకిస్తాడు, ఆయన నన్ను తృణీకరించడు, నా బాధను చూచి ఆయన అసహ్యపడడని నేను నా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి నాకు కలిగిన బాధలన్నిటి నిమిత్తం నేను నా దేవునికి మొరపెట్టా. అప్పుడు నా దేవుడు ఏం చేశాడంటే, నా బాధల మధ్యలో నుండి, నా సమస్యల మధ్యలో నుండి నా దేవుడు నన్ను విడిపించి ఆనందకరమైన చోట నిలబెట్టాడు. అంటే నాకు కలుగుతున్న బాధలను బట్టి నేను మొరపెట్టాను, నాకు కలుగుతున్న ఇబ్బందులను బట్టి నేను మొరపెట్టాను, కానీ నా దేవుడు ఏం చేశాడంటే నన్ను త్రోసివేయకుండా, నన్ను తృణీకరించకుండా నా ప్రార్థన ఆలకించి నా ప్రక్కకు దిగివచ్చి ఆ చోటు నుంచి నన్ను లేవనెత్తి నాకు ధైర్యం ఇచ్చి ఆనందకరంగా సాగి వెళ్ళునట్లుగా నా దేవుడు నాకు తోడై ఉండి నన్ను బలపరిచాడు అని దావీదు గారు తన కీర్తనలో ఒక శ్రేష్టమైన మాట రాస్తున్నాడండి. నిజమే, ఈ రోజున నరములాడుతున్న నరుడు, లేకపోతే క్రీస్తు రాకడ కొరకు సిద్ధపరచబడుతున్న వ్యక్తి ఏ బాధల మధ్యలో ఉన్నా ఈ ఉదయకాల సమయములో దేవుని మాటలు వింటున్న మీలో ఎవరైనా కావచ్చండి. ఒకవేళ ఈ క్షణం వరకు మీరు బాధల మధ్యలో నిలిచిపోయారేమో, ఈ బాధలోంచి నేను తప్పించబడలేను, ఈ బాధల మధ్యలో నుంచి నేను విడుదల పొందలేను అని ఒకవేళ కృంగిపోతున్నావా? బహుశా నీ బాధలను చూచి నా అనుకున్న వారందరూ నిన్ను అసహించుకుంటున్నారా? నీ బాధలను చూచి నా అనుకున్న వారందరూ నిన్ను తృణీకరిస్తున్నారా? నీ కష్టమును, నీ వెదను, నీ బాధను, నీకు కలుగుతున్న ఇబ్బందులను చూచి నా అనుకున్న వారందరూ నిన్ను విడిచిపెట్టారా? ఒకవేళ కట్టుకున్నవాడు నీకు దూరమయ్యాడా? కట్టుకున్న వ్యక్తి నీకు దూరమైపోయిందా? కడుపున పుట్టిన కన్న బిడ్డలు నీ బాధను పట్టించుకోకుండా నాకెందుకులే అని ఒకవేళ నిన్ను విడిచిపెట్టి వెళ్ళారేమో, నాకు తెలియదండి. ఈ ఉదయకాల సమయంలో నా దేవుడు ధైర్యంతో కూడిన మాట నీతో చెబుతున్నారు. చూడండి, ఒకవేళ ఇప్పటి వరకు బాధల మధ్యలో బంధించబడి బాధల మధ్యలో నుంచి తప్పించబడలేక కన్నీరు కారుస్తున్నావా? ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న నీవు దేవుని సన్నిధిలో చేరి ఈ వాక్యాన్ని పట్టుకొని నీవు మొరపెట్టగలిగితే నీ బాధల మధ్యలో నుంచి నిన్ను తృణీకరించేవాడు కాదు, నీ బాధను చూచి నిన్ను తృణీకరించే దేవుడు కాదు, నీ బాధను చూచి అసహ్యపడే దేవుడు కాదు. నీవు ఈ ఉదయకాల సమయంలో మొరపెడుతూ ఉండగా నీ ప్రార్థన నా దేవుడు అంగీకరించబోతూ ఉన్నాడు. నీ బాధల మధ్యలో నుంచి నా దేవుడు నిన్ను తప్పించబోతూ ఉన్నాడు. నీ బాధల మధ్యలో నుంచి నీకు విడుదల కలుగునట్లుగా, నీ బాధల మధ్యలో నుంచి నీవు విడిపించబడినట్లుగా దేవుడు అద్భుతం చేయబోతూ ఉన్నాడు. ఎట్టి బాధ అయినా సరే నీవు మొరపెట్టగలిగితే నీ ప్రార్థన విని, నీ ప్రార్థన ఆలకించి నీ బాధల మధ్యలో నుంచి నిన్ను తప్పించేదానికి దేవుడు సిద్ధముగా ఈ ఉదయకాల సమయంలో నీ ప్రక్క నిలిచి ఉన్నాడు. గనుక నీకు కలుగుతున్న బాధ ఏదో, నీకు కలుగుతున్న సమస్య ఏదో, నీకు కలుగుతున్న ఇబ్బందులు ఏవో, నీకు కలుగుతున్న ఆటంకాలు ఏవో ఈ ఉదయకాల సమయంలో ప్రభువుతో నీవు చెప్పగలిగితే నిశ్చయముగా నిన్ను దాటిపోయేవాడు కాదండి, నిశ్చయముగా నీకు దూరమయ్యేవాడు కాదండి. లేఖనములో కూడా మనం చదివితే లేఖనములో ఒక మాట రాయబడింది, మనందరికీ బాగా పరిచయమైన మాటే. ఒకరోజు యెరూషలేములో నుండి యెరికోకు ఒక వ్యక్తి దిగి వస్తున్నాడు.
దిగి వస్తున్నాడు. ఆ వ్యక్తి దొంగల చేత పట్టబడి, దొంగల చేత కొట్టబడి, గాయాల పాలై కొర ప్రాణముతో నిలిచిపోయాడండి. అతడు ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు, ఎలాంటి బాధల మధ్యలో ఉన్నారు అంటే ప్రాణము పోయే స్థితిలో ఉన్నాడు. అతనికి కలిగిన బాధ ఎలాంటిదంటే ప్రాణము పోయే స్థితి. అతడు పడుతున్న బాధ ఎలాంటిదంటే ఇక మరుక్షణము ఏ క్షణము ప్రాణము పోతుందో తెలియని బాధల మధ్యలో అతడు నలపబడుతున్నాడు. బహుశా అలాంటి స్థితిలో అతడు ఆలోచించుండవచ్చేమో, ఈ సమయంలో నన్ను ఆదుకోగలిగిన వాడెవడు, ఈ సమయంలో నన్ను ఆదరించగలిగిన వాడెవడు, ఈ సమయంలో నన్ను ధైర్యపరచగలిగిన వాడెవడు, ఈ సమయంలో ఈ బాధల మధ్యలో నుంచి నన్ను విడిపించగలిగిన వాడెవడు అని ఒకవేళ అతని హృదయంలో అతడు ఆలోచించి ఉండకపోయి ఉండొచ్చా? అతని హృదయంలో ఒక ఆలోచన కలిగి ఉండవచ్చండి. అతనికే కాదు, ఆ పరిస్థితుల్లో నీవున్నా, ఆ పరిస్థితిలో నేను ఉన్నా, ఆ పరిస్థితిలో ఎవరు ఉన్నా మొదటి వచ్చే ఆలోచన ఏంటంటే, నేను ఇప్పుడు తప్పించబడుతానా లేదా, ఇప్పుడు నేను బ్రతకగలుగుతానా లేదా, నేను ఈ బాధల మధ్య నుంచి విడుదల పొందగలుగుతానా లేదా అనే మాట ప్రతి మనిషిలో మెదులుతుందండి. అతగాడికి కూడా ఆ మాట మెదిలే ఉండవచ్చండి. ఎప్పుడైతే ఆ మాట మెదిలిందో ఆ మార్గమున చాలామంది వెళ్ళారు. మన భాషలో చెప్పుకోవాలంటే బంధువులు వెళ్ళారు, ఎవరు దరిచేరలేదండి. రక్త సంబంధికులు ఆ మార్గమున వెళ్ళారు, కానీ ఎవరు అతగాన్ని చూచి పట్టించుకోలేదండి. అతని బాధను ఎవరు పంచుకోలేదండి. అతని బాధల మధ్యలో నుంచి ఎవరు లేవనెత్తలేదండి, లేవనెత్తలేదు. యాజకుడు వెళ్ళాడు, లేవీయుడు వెళ్ళాడు. అతడు పడిపోయిన స్థితిని చాలామంది చూచారు. చాలామంది ఆ మార్గము గుండా వెళుతున్నా ఎవరు పట్టించుకోలేదులేండి. ఎవరు పట్టించుకోలే, నాకెందుకులే, అతడు పడిపోయాడు కదా, నేనెందుకు వెళ్ళాలి అన్నట్లుగా అండి అందరూ దాటి వెళ్ళారండి, అందరూ దాటి వెళ్ళారు. కానీ ఆ మార్గమున మంచి సమరయుడు మన ప్రభువు అయిన యేసు క్రీస్తు ఆ మార్గమున వచ్చాడు. ఆ మార్గమున వస్తుంటే అతడు పడిపోయిన స్థితిని ఆయన చూచాడు. ఆయన ఎవరు? బాధల మధ్యలో నిలిచి ఉంటే అసహించుకునేవాడు కాదండి. బాధల మధ్యలో ఒక వ్యక్తి నిలబడితే తృణీకరించేవాడు కాదండి. బాధల మధ్యలో ఒక వ్యక్తి పడిపోయి కృంగిపోయి కృషించిపోతుంటే నాకెందుకులే అని దాటి వెళ్ళేవాడు కాదండి. ఆయన దాటి వెళ్ళక అతగాన్ని చూచి అక్కడ యేసు నిలిచి, మంచి సమరయుడు అక్కడ నిలిచి అతని యొద్దకు వెళ్ళి అతని మీద జాలిపడి, అంటే బాధపడుతున్న వాడిని చూచి దాటిపోకుండా అతని మీద జాలిపడ్డాడు. అయ్యో, ఇలాంటి పరిస్థితుల్లో ఈ వ్యక్తి నిలిచిపోయాడు, ఇప్పుడు నేను ఇతన్ని దాటి పోవుట మంచిది కాదు. ఇప్పుడు ఇతని దగ్గరికి వెళ్ళి అతని బాధ ఏంటో తెలుసుకొని ఆ బాధల మధ్య నుంచి అతను లేవనెత్తాలి అని యేసుక్రీస్తు అక్కడికి వెళ్ళి అతనిని లేవనెత్తి అతని గాయములను కట్టి అతనికి కలుగుతున్న ప్రతి రక్తాన్ని తుడిచివేసి అతనికి కావలసిన అన్నీ ఇచ్చి అతన్ని ఓదార్చి ఆ బాధల మధ్యలో నుంచి అతనికి ధైర్యము కలుగునట్లుగా, ఆ బాధల మధ్యలోంచి అతడు విడుదల పొందినట్లుగా ఒక శ్రేష్టమైన మాట అతనితో చెప్తున్నాడు. అయ్యా, అందరూ నిన్ను దాటిపోవచ్చు, అందరూ నీకు దూరం అయిపోవచ్చు, కానీ నీ బాధను నేను అర్థం చేసుకున్నాను, నీ బాధల మధ్య నుంచి నేను నిన్ను విడిపిస్తాను అని యేసయ్య అక్కడికి వెళ్ళి అతని బాధలను తీసివేసి యేసుక్రీస్తు తన వాహనము మీద అతనిని ఎక్కించుకొని తిన్నగా పూట కూని వాని ఇంటికి తీసుకుని వెళ్ళాడండి. నిజమే, ఒకవేళ అతడు పడిపోయినట్లుగా నీవు పడిపోయావేమో, ఈనాటి వరకు ఈ క్షణం వరకు ఏ బాధల మధ్యలో ప్రాణము పోయే స్థితిలో నీవు ఉన్నావో నాకు తెలియదండి. ఏ బాధను చూచి ఇక ఈ బాధను నేను భరించలేనులే, ఈ బాధలోంచి నేను విడుదల పొందలేనులే, ఈ బాధలే నన్ను చుట్టుకుంటున్నాయి, నాకు విడుదల అంటూ కలగదని ఒకవేళ నీవు ఆలోచిస్తున్నావేమో, ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా వాక్యానుసారంగా నేను మీతో చెప్తున్నానండి, ఏ పరిస్థితులలో నీవు పడిపోయినా, ఏ స్థితిగతులు నిన్ను వెంటాడుతూ ఉన్నా, ఏ పరిస్థితుల మధ్యలో నీవు కృంగిపోతూ ఉన్నా, ఈ ఉదయకాల సమయంలో నీవు దేవుని పాదాలు పట్టుకొని నీవు మొరపెట్టగలిగితే నిన్ను దాటిపోయేవాడు కాదండి, నిన్ను విడిచిపెట్టేవాడు కాదండి. నీ బాధల మధ్యలో నీతో కూడా నిలబడగలిగిన వాడు, నీ బాధల మధ్యలో నీతో నడవగలిగిన వాడు, నీ బాధల మధ్యలో ఆయన నీతో కూడా నిలిచి నిన్ను ఓదార్చగలిగిన వాడు, నీ కన్నీరును తుడిచివేయగలిగిన వాడు, నీ కష్టములోంచి లేవనెత్తగలిగిన వాడు, నిన్ను అద్దరికి చేరునట్లుగా మార్గమును చూపెట్టగలిగిన వాడు, నీ కొరకు మార్గమును సరళము చేయుటకు సర్వశక్తి కలిగిన దేవుడు ఈరోజు నీతో చెప్పకుండా చెబుతూ ఉన్నాడు. నీ బాధను చూచి నేను నిన్ను దాటి వెళ్ళను, నీ బాధను చూచి నేను నిన్ను అసహ్యపడను, నీ బాధను చూచి నీ మీద నేను కనికరపడబోతూ ఉన్నాను, నీ బాధను చూచి నిన్ను ఆదరించబోతూ ఉన్నాను, నీ బాధను చూచి నిన్ను ఓదార్చబోతూ ఉన్నాను, నీ బాధను చూచి నీ హృదయము బాధల మధ్యలో కృంగిపోకుండా నీ హృదయాన్ని నేను లేవనెత్తబోతూ ఉన్నాను. ఒక సేవకుడిగా నేను కూడా మీతో చెప్తున్నానండి, ఒకవేళ ఈ క్షణం వరకు ఎలాంటి ఇబ్బందులు మీరున్నా నా ప్రభు మీ ప్రక్క నిలిచి మీ వెన్ను తట్టి మీ బాధల మధ్య నుంచి లేవనెత్తునుగాక, మీ బాధల మధ్య నుంచి నా దేవుడు విడుదల కలగచేయునుగాక. మిమ్మల్ని చుట్టుముట్టి మిమ్మల్ని కృంగదీస్తున్న ప్రతి బాధల మధ్యలో నుండి నా ప్రభు మీకు విడుదల కలగచేయునుగాక.
ఆ బాధల మధ్య నుంచి నువ్వు విడుదల పొందాలి అంటే, ఆ బాధలలో నుంచి నువ్వు తప్పించబడి ఆనందకరంగా బ్రతకాలంటే, ఈ మాట వింటున్న నీవు ఈ మాటను పట్టుకొని నీవు దేవునికి మొరపెడితేనండి తప్పక నీ బాధల మధ్యలో నుంచి నీకు విడుదల కలగబోతుంది. ఎంతోమంది మన పితరులు పరిశుద్ధ గ్రంథంలో చదివితే చాలామంది చాలామంది వారికి కలుగుతున్న బాధలను బట్టి, వారికి కలుగుతున్న కష్టమును బట్టి, వారికి కలుగుతున్న శోధనలను బట్టి వారు దేవుని యొద్దకు వచ్చి దేవుని పాదాలు పట్టుకొని వారి బాధ నిమిత్తం కన్నీరు కార్చి మొరపెడితేనండి దేవుడు వారి ప్రార్థన విన్నాడు. దేవుడు వారి మీద కనికరాన్ని చూపెట్టాడు. దేవుడు వారిని దాటిపోకుండా అద్భుతం చేసి వారికి విడుదలను కలగ చేశారు. మన పితరుల ప్రార్థనలు విని, మన పితరుల మొరను విని వారిని విడిపించి వారి బాధల మధ్య నుంచి తప్పించిన దేవుడు నీ బాధల మధ్య నుంచి నిన్ను తప్పించడా? నీ బాధల మధ్య నుంచి నీకు విడుదల కలగ చేయడా? నీ బాధల మధ్య నుంచి నిన్ను విడిపించి ఆశీర్వాదకరమైన చోట నిన్ను నిలబెట్టడా? ఈరోజు నీవు ప్రార్థన చేసుకుని నీవు బయలుదేరి వెళ్ళు. ఎక్కడ నీ ఎదుట బాధ నిలబడకుండా దాన్ని నా ప్రభు తీసివేయబోతూ ఉన్నాడు. నీ బాధలలో నీకు ఓదార్పు కలుగునట్లుగా నా దేవుడు నీతో కూడా అడుగులు వేయబోతున్నాడు. నీ వ్యాపారంలో బాధపడుతున్నావా? నీ చేతి పనిలో బాధపడుతున్నావా? నీ ఉద్యోగంలో బాధపడుతున్నావా? నీ చదువుల రంగాల్లో బాధపడుతున్నావా? నీ ఆత్మీయ స్థితిలో అభివృద్ధి కలగక ఆత్మ సంబంధమైన జీవితం గొప్పగా కోల్చబడుతుందని ఒకవేళ బాధపడుతున్నావా? నీ కుటుంబం అంతా చల్లా చెదురైపోయిందని, నీ కుటుంబానికి అవమానం కలుగుతుందని ఒకవేళ బాధల మధ్య నిలబడి కన్నీరు కారుస్తున్నావా? ఈ ఉదయకాల సమయంలో నీకే నా దేవుడు ఒక శుభవార్త చెబుతున్నాడు. ఇక మీదట ఎక్కడ నీవు బాధపడుకున్నట్లుగా నేనే నీతో కూడా ఉండబోతూ ఉన్నాను, నేనే నీతో కూడా నడవబోతూ ఉన్నాను, నేనే నీతో కూడా నిలిచి నడిచి నీ బాధల మధ్యలో నుంచి నీకు ఒక గొప్ప ఆదరణ కలుగునట్లుగా, ఒక గొప్ప నెమ్మది కలుగునట్లుగా నా ప్రభువు నీ కుటుంబం పట్ల నిలిచి అద్భుతం చేయబోతూ ఉన్నాడు. ఈరోజు నువ్వు చేయవలసింది ఒక్కటే, దేవుని పాదాలు పట్టుకొని, ప్రభువా ఈ బాధలు తొలగిపోవునట్లుగా, ఈ సమస్యలు తొలగిపోవునట్లుగా నా పట్ల ఒక అద్భుతమైన కార్యం జరిగించు అని నువ్వు మొరపెడితే నిశ్చయముగా నీ బాధను చూచి దాటిపోకుండా నీ ప్రక్క నిలిచి నీ బాధలన్నిటికీ ముగింపును కలగ చేయబోతూ ఉన్నాడు. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. గడిచిన దినాలన్నీ మీ సురక్షితమైన రెక్కల నీళ్ళలో మీరు మమ్మల్ని దాచి కాపాడుతూ వచ్చారు. మరొక దినాన్ని దయా కిరీటముగా ధరింపచేశారు. ఈ దినమంతా మీరు మాకు తోడై ఉండండి. గడిచిన దినాలు నాయన ఎన్నో విషయాల్లో బాధపడుతూ వచ్చాం, బాధలు అనుభవిస్తూ వచ్చాం. ఈ ఉదయకాల సమయంలో నీవు మాతో మాట్లాడుతూ వచ్చావు. మా బాధలను చూచి తృణీకరించవని, మా బాధను చూచి అసహ్యపడవని, మా బాధల్లో మేము మీకు మొరపెడితే మా మొరను విని అద్భుతం చేస్తానని మాట ఇచ్చి ఉన్నారు. నాయన నిశ్చయముగా ఎందరైతే ఈ మాటను పట్టుకొని మొరపెడుతున్నారో ప్రతి బాధ తొలగిపోవునుగాక, ఈ మాటలు వింటున్న ఏ కుటుంబాల బాధ లేకుండా ప్రతి కుటుంబానికి బాధల మధ్యలో నుంచి విడుదల కలిగి నీ సన్నిధిలో సాక్షిగా నిలబడినట్లుగా అద్భుతమైన మీ కార్యమును జరిగించమని మీ సేవకుడిగా మరొక్కసారి ప్రజలను ఆశీర్వదిస్తున్నాను నాయన. ఏ కుటుంబంలో బాధ, శ్రమ, కష్టం, నష్టం, శోధన, ఇబ్బందులు, ఇక్కట్లు లేకుండా ఈ దినము నుండి మీరు నిలిచి కార్యమును జరిగించి ఆనందాన్ని కలుగచేయమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి మీ బాధల మధ్యలో నుంచి నా దేవుడు మిమ్మల్ని తప్పించును గాక.